Naresh గారు, ఇప్పుడు కోళ్ళ పరిశ్రమ దీనంటే కరోనాకు ముందు, కరోనాకు తర్వాత పూర్తిగా మారిపోయిన పరిస్థితి. మనుషులు ఎలాగైతే అవుతున్నారో కోళ్ళల్లో కూడా ఎక్కువగా వ్యాధులు వస్తున్న పరిస్థితి. రాత్రి రాత్రి చాలా వరకు మాయమవుతుంది. అలాంటివి ఏమైనా మీ దృష్టికి కనిపించి అలా అధిగమించారు వాటి
రెండు వేల ఇరవైలో మాకు ఇదే సార్,
ఇబ్బంది అయింది.
హై టెంపరేచర్ కోడికి బాడీ టెంపరేచర్ అనేది హీట్ ఎక్కువ, మార్నింగ్ ఫీవర్లా రావడం, ఈవినింగ్ చనిపోవడం జరిగిందండి.
ఓకే, ఎంతవరకు అప్పట్లో జరిగింది?
వచ్చేసరికి అప్పట్లో ఒక పన్నెండు పదమూడు కోళ్ళు మంచి కోళ్ళు చనిపోయండి, పెద్దవి చనిపోయి మిగతా వాటిని వెంటనే వాటిని కొద్దిగా ఇక్కడ తీసి వేరే ప్లేస్లో వేయడం జరిగింది.
ఓకే.
క్లీన్ చేయించి మళ్ళీ ల్యాండ్ అంతా ఇంకో అప్పుడంటే హై టెంపరేచర్ వల్ల వచ్చాయి.
రావడం కారణాలు అప్పుడు?
టెంపరేచర్ పెరగడంలో కూడా కోళ్ళు కొన్ని తట్టుకోలేవండి. పౌల్ట్రీలు కూడా ఇప్పుడు చూస్తున్నాం, పౌల్ట్రీలు ఎలా వాళ్ళు వాటర్ చల్లడం ఇది అవి ఉంటాయి. మన వాటికి అయ్యే ఉండవు కదండి, వాటికి గ్లూకోజ్ అటు ఇస్తారు, మన వాటికి అలాంటివి ఏమి ఉండవు కదా దేశీ కోళ్ళు.
మీరన్న దాని ప్రకారం హై టెంపరేచర్ వల్లే కోళ్ళు ఇబ్బంది అవుతున్నాయి అంటారు. అసలు కోళ్ళు ఎలాంటి ఇబ్బంది ఈ వేడికి సంబంధించి ఉండకూడదు అంటే మీరు అన్నట్టు పౌల్ట్రీలో అయితే వాళ్ళ వాటర్ ఏదో ఇచ్చేస్తూ రెగ్యులర్గా ఒక పన్ను మనుషులు అంటారు. ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేస్తే ఇంటి దగ్గర ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది?
ఇంటి దగ్గర అనేది అండి టెంపరేచర్ అనేది మనం థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు పర్వాలేదండి. ఆ టెంపరేచర్ మెయింటైన్ చేయాలంటే సార్ కంపల్సరీగా వాటికి కూలింగ్ అనేది మనం ఇప్పుడు మనం కూలింగ్కి ఎలాగ వాడతామో వాటికి కూడా మధ్యాహ్నం పూట ఈ సమ్మర్ సీజన్లో గ్లూకోజ్ కానీ ఇవి కానీ సబ్జాలు, ఆ తర్వాత బాదం జిగురని నానబెట్టి పెడుతుంటాం సార్.
ఎలా దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి దానికి? ఓకే, వాటికి పెరిగే వాతావరణం అంటే ఈ కేసుల్లో ఉంచడమా, చెట్లలో వదలడమా, ఓపెన్గా వదలడమా?
ఓపెన్గా ఒగ్గేస్తాం, బంధించి ఉంటే ఇంకా హీట్ పెరిగిపోద్ది.
ఓకే.
ఓపెన్ ప్లేస్ ఈ గాల్పు వడగాల్పు అది వేసేస్తుంది. అదిగే కొద్దిగా చెట్ల కింద తిరిగి అనుకోండి కొద్దిగా ఫ్రీగా ఉంటాయి.
ఈ గ్లూకోజ్ డోస్ ఎన్ని రోజులు ఇవ్వాలి? అది మళ్ళీ ఎలా కంట్రోల్ అవుతుంది?
గ్లూకోజ్ అనేది దోశ అనేది అండి డైలీ మామూలుగా మా లెవెన్ టు టూ మధ్య పెడతామండి.
ఓకే, ఎంత డోస్ ఇస్తారు దాన్ని?
దోశ అనేది కదండి ఒక బౌల్లో లీటర్ వాటర్లో కలిపేసి పెట్టేస్తాం సార్.
ఏ గ్లూకోజ్ మన?
మన పౌల్ట్రీస్ ఉంటుందండి తీసుకుంటాం,
ఓకే ఓకే, అది లీటర్ వాటర్లో కలిపేసి ఎన్ని కోళ్ళకి అది సరిపోతుంది?
కలిపేసి ఒక ఫార్టీ ఫార్టీ కోడ్స్కి అలాగే సరిపోతుంది కదా.
అలాగే ఎన్ని రోజులు ఇస్తే అది
అంటే డైలీ ఈ సమ్మర్ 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 టైంలో ఇస్తాం కంపల్సరీ.
హీట్ కంటైన్ అయిన అన్ని రోజులు కూడా డైలీ ఫార్టీ ఫార్టీ నలభై కోళ్ళకి ఒక లీటర్ ఇవ్వాలి. Naresh గారు, ఈ సందర్భంలోనే మీరు ఇటీవల కాలంలో మీ కోళ్ళన్నీ కూడా పందాలకి వెళ్ళి అద్భుతమైన విజయాలు సాధించారు. ఈ పందాల గురించి మాట్లాడుకుంటున్న సందర్భంలోనే రెండు రకాల డింకి పందాలని, కత్తి పందాలని. ఈ పదాలు కూడా కత్తి పందాలు కూడా చాలా మంది వినుంటారు, కానీ డింకి పందెం అన్నది కూడా అరుదుగా ఉంటున్న పరిస్థితి. ఉన్నాయా, కొనసాగుతున్నాయి? ఇంకెక్కడ ఇటీవల కాలంలో జరిగాయి దానికి సంబంధించి?
డింగి పని ఏదండి సంక్రాంతి టైంలో మన రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో అంటే మురారి మేము దెబ్బలాడడం జరిగింది.
అక్కడ గొలుసు అనేది దెబ్బలు. గొలుసు అంటే గొలుసు అంటే ఇది బంగారు గొలుసు అంటే వాళ్ళు ఒక సగం మనం ఒక సగం అమౌంట్ వేసుకొని ఒక గొలుసుకి ఆరు కోళ్ళు దెబ్బలాడుతాయండి.
ఏంటి గొలుసు అంటే ఏంటి ఆ పదం అంటే? ఉమ్.
ఆరు ఇట్లో మెజార్టీ ఆరు దెబ్బలాడేట్టు ఆలి మూడు కొట్టి బంగారమే
అంటే ఏంటి గొలుసు అంటే బంగారం గొలుసు ఎంత వెయిట్ ఉంటుంది, దాని వర్త్ ఎంత ఉంటుంది?
వాళ్ళు మూడు కాసులు నాలుగు కాసులు అంటారండి.
ఉమ్.
యాక్చువల్గా అయితే మూడు అంటే ఒక రెండు మూడు తులాలు అలాగే మూడు తులాలు
ఉమ్. మూడు తులాలు గొలుసు కోసం ఆరు పందాలు అవుతాయి. ఉమ్. ఓకే, ముప్పై తులా ముప్పై గ్రాములు బంగారం, మొత్తం ఆరు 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 పందాలు ఉంటాయి.
ఆరు
ఎలా జరుగుతుంది అది?
ఆరిట్లో ఎవరికి ఎక్కువ మెజార్టీ గెలిస్తే వాళ్ళకి వస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఒక్కోసారి ఏంటంటే వాళ్ళు మూడు కొట్టి మనం మూడు కొట్టి ఇంకా డ్రా కింద అయిపోతుంది.
ఉమ్. ఉమ్. అదే ఎవరికి లేదు అప్పుడు.
ఒకరు
అప్పుడేంటి?
అప్పుడు పనిచేసుకోవడం జరుగుతుందండి సరి సమానంగా.
ఓకే.
ఒక్కొక్కటి ఏంటంటే మన నాలుగు కొట్టి వాళ్ళు రెండు కొట్టినా మనకి గొలుసు రావడం అనేది జరుగుతుంది.
ఓకే Naresh గారు, ఇప్పుడు కత్తి పందెం అంటే చాలా మందికి తెలుసు. కత్తి తోటి దెబ్బలాడితే ఆల్మోస్ట్ ఒకటి ఆటోమేటిక్ ఇబ్బంది అయిపోతుంది, రిజల్ట్ కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఈ డింకీ పందెం అంటే కత్తి హడావడి అంటే అది ఉండదు కాబట్టి చాలా మంది తెలియని పద్ధతి. అసలు ఎలా పోరాడతాయి, ఎంతవరకు పోరాడతాయి, రెండు కూడా అలసిపోయేంత వరకు పోరాడతాయి, అప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి? అదే మొత్తం ఫైటింగ్ అంతా ఎలా ఉంటుంది?
అంటే ఫైటింగ్ అనేది ఏంటంటే మన బాక్సింగ్ టైపే సార్ ఇది.
ఫైటింగ్ అదే
వీటికి ఏంటంటే కోళ్ళని వదిలిన తర్వాత త్రీ టైమ్స్ అంటే నీళ్ళకి ఎత్తుకునే వరకు దెబ్బలాడుతుంది. నీళ్ళకి అంటే అలిసిపోయే వరకు. అప్పుడు ఎవరైతే కోడి వీక్గా ఉంటుందో, అంటే వీక్ అంటే పోట్లాడడానికి అలిసిపోతుందో, ఓపిక తగ్గిందో దాన్ని తీసుకెళ్ళడం జరిగి దాన్ని కొద్దిగా రిలాక్స్ అప్పుడు ఆపుతారండి.
అంటే వీక్ అని ఎలా గుర్తు అంటే మరి అప్పుడు పోట్లాడదా, ఆగిపోద్ది అది?
ఒక ఆగిపోదండి.
కాదు కాదు, అది ఆగిపోద్ది ఆటోమేటిక్.
దాన్ని తీసుకెళ్ళి దానికి ఒక ఎనర్జీ కోసం, రెస్ట్ కోసం అంటే అలాగా ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారండి. ఈ ట్వంటీ మినిట్స్ లోపల ఈ కోడిని అంటే ఫ్రీ
ఎంతసేపు జరుగుతుంది ఈ వ్యవహారం అంతా ఒక డింకీ పందెం అంటే?
ఒక పందెం అనేది చెప్పలేమండి. అది ఆ రోజులో ఎంత టైం అనేది చెప్పలేము మనం,
మామూలు మీ దగ్గర పెంచుకున్న వాళ్ళు ఎంతసేపు ఫైటింగ్ అవుతుంది యావరేజ్గా?
అలాగేం చెప్పలేమండి.
యావరేజ్
యావరేజ్గా ఒక టూ అవర్స్ పడుతుంది, త్రీ అవర్స్ పడుతుంది, Two three hours పడతాయి.
average two hours. Okay.
ఒక్కోటి ఒక పూటే పడతాయండి.
ఎలా ఉంటుంది ఆ ఫైటింగ్ అంతా?
కోడి పడిపోయినా అంటే అవతల కోడి అని మన కోడైనా ఏదైనా దెబ్బలాడేటప్పుడు పారిపోయినా పందెం అండి, పడిపోయినా పందెం ఇస్తారు.
పారిపోవడం అంటే పూర్తిగా అప్పుడు వెంటనే ఎండింగ్ డిక్లేర్ చేస్తారు.
గల్లీ గెలిపోవడం,
పడిపోవడం అంటే పూర్తిగా
పడిపోవడం, ఒక్కొక్కటి గల్లు చనిపోవడం జరుగుతుంది గల్లీలోనే, ఒక్కొక్కటి పారిపోవడం జరుగుతుంది. అలాగ వచ్చేట్టు విన్ దాన్ని విన్నర్గా ప్రకటన జరుగుతుంది. కోళ్ళు వదిలిన తర్వాత అండి అవి దెబ్బలాడుకునే టైంలో కళ్ళు కాట కళ్ళు పోవడం, లేకపోతే కాటా తగిలి పళ్ళు పోవడం ఇలా జరుగుతుందండి. జరిగితే ఇందులో ఏంటనేది అంటే మెయిన్ కోడి అనేది పోట్లాట విషయంలోనే జాతే మెయిన్ అండి. జాతిని బట్టే దెబ్బలాడుతాయి.
ఉమ్, ఏ ఏ జాతి కోళ్ళు?
జాతి అయినా సరే అంటే అండి ఫస్ట్ నుంచి ఒక్కొక్క ఒక్కొక్కరి దగ్గర ఒకలాగా ఉంటాయండి.
ఉమ్,
మనం జాతి అనేది మనం చెప్పలేం.
ఉమ్,
మాకు తెలిసిన జాతి అనేది అండి ఫస్ట్ నుంచి మేము పెంచేవి అంటే ఇప్పుడు చెప్పా కదా రాయల్ గారు అనేసి వాళ్ళ దగ్గర నుంచి, అలాగే పీరు, అలాగే మేము సొంతంగా మా పెంచేవి ఇలా ఒకరు ఒకరి నుంచి ఇచ్చుకోవడం, ఇలా దెబ్బలాడించడం జరిగింది.
ఉమ్. అన్ని యావరేజ్గా ఎంత టైం ఈ డింకీలో ఉంటాయి యావరేజ్గా టైం వాటికి? ఒక్కో రకం మీరు అన్న రాయల్ కానీ పీర్ కానీ యావరేజ్గా ఇవి ఎంత టైం ఉండగలవు, వీటి స్టామినా ఎంత టైం ఉంటుంది డింకీకి సంబంధించి?
దీనికి సంబంధించి స్టామినా అనేది తెలుసు సార్. వీటికి ముందు నుంచి మనం సంక్రాంతి ముందు నుంచి ఒక సంక్రాంతి పందాలంటే ఒక బిఫోర్గా ఫోర్ ట్వంటీ ఫైవ్ డేస్ ముందు నుంచే వీటికి మనం తయారు చేయడం జరుగుతుందండి.
మీరు తయారు చేయడం అంటే ఏం చేస్తారు?
వీటికి మార్నింగ్ ఎక్సర్సైజ్ అంటే రన్నింగ్ బ్యాట, తర్వాత స్విమ్మింగ్ ఉంటుందండి.
ఏమంటే
ఆ తర్వాత వాటికి స్విమ్మింగ్ చేయించిన రోజు కంపల్సరీ శాఖ తీస్తామండి. శాఖ అంటే అదే కాపడం, అది బాడీ పెయిన్స్ తీయడం, అది వాటికి మధ్య మధ్య అదే మదలకోవడం అంటే ఎక్సర్సైజ్ రామ్ మజిల్స్ అయ్యి కదిపి ఇచ్చేయడం జరుగుతుంది సార్.
ఏంటండి? ఉమ్, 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 ఉమ్. మీరు ఇందాక అన్నారు ఈ పందెం మధ్యలో అలసిపోయేటప్పుడైనా ఒక ఇరవై నిమిషాలు ఆపుతామని చెప్పి. ఆ ఇరవై నిమిషాలు ఆపిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తారు.
మళ్ళీ కంటిన్యూ అవుతుంది సార్.
ఇరవై నిమిషాలు ఏం చేస్తారు అప్పుడు?
ఇరవై నిమిషాల్లో కోడిని అలుపు అనేది రిలీఫ్ వస్తుంది. నెక్స్ట్ దాని దమ్ము అంటే ఆవేశాన్ని కంట్రోల్ చేయడం ఇది ఉంటే చేస్తాం అని.
ఉమ్. మళ్ళీ అప్పుడు ఈ కాపడాలు అలాంటివి ఏం చేయరు, అన్ని చేస్తారు. Naresh గారు, ఈ నేపథ్యంలోనే డింకీ పందెం, కత్తి పందాలు, ఈ రెండిట్లో ఈ డింకీ పందానికి ఉన్న అడ్వాంటేజెస్ ఏమిటి అంటే మీరు ఏమని చెప్తారు?
డింగీ కడు అనేది సార్ ఈరోజు మనం దెబ్బలాడించిన తర్వాత అది గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఓడిపోయిన దాని జాతి కోడి అనేది మళ్ళీ ఉంటుంది. రేపు మళ్ళీ మనకు కావాల్సిన మనం పెట్టమని. కత్తిలో వచ్చేసరికి రెండు ఎంత జాతి అయినా సరే దాని రంగు కొలిది పందెం అవుతుంది. మంచి బాగా దెబ్బలాడే కోడి కూడా ఆ రోజు ఓడిపోవచ్చు.
ఉమ్,
బాగా దెబ్బలాడే కూడా కూడా ఆ రోజు టైంకి ఓడిపోవచ్చు.
ఉమ్,
ఓడిపోతే దాన్ని మనం బ్రేడర్గా మళ్ళీ అంత మంచి కూడా పోయిందనే బాధ తప్ప దాన్ని మళ్ళీ పెట్టలేము.
ఉమ్, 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 ఉమ్,
ఈ డింకీలు అలా కాదు, మళ్ళీ జాతి అనేది నిలబెట్టుకోవచ్చు.
ఉమ్.
అది సార్
మీరే చాయిస్ చేస్తారా? మీకేదైతే ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తుంది?
నాకైతే డింకీ సార్.
ఉమ్,
కత్తి అనే దాన్ని మనకంటే ఎప్పటికే మనం ఇవాళ తయారు చేస్తే ఒక కోడి కత్తి తీస్తాం, ఆ రోజు పందానికి వెళ్తే దాని రంగు కొలిది ఆ రోజు.
ఉమ్, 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 ఉమ్.
అలాగే డింకీలు అలా కాదండి, దాని దమ్ము సత్తా ఒక బాక్సింగ్ పంపించే టైప్లోనేనండి.
మీరు ఇప్పుడు చూస్తారు, మీ దగ్గర చాలా కోళ్ళు ఉన్నాయి. మీ దగ్గర డింకీకి సంబంధించి ఈ పలానా కోడి ఇంత ఇది ఉంది, ఇదైతే పనికొస్తుంది, ఇదైతే గెలవగలదు ఆటలో అని చెప్పి దాన్ని చూసి ఏవి చూసి మీరు గుర్తించగలరు? దాంట్లో కాళ్ళు గా- బలం కానీ, ఇంకే బలం కానీ, మెడ బలం కానీ ఏది చూసి గుర్తించగలరు ఇది పందెం కొట్టగలదు అని?
దీ దీన్ని మనం ముందుగా తప్నీలు పెట్టుకోవడం జరుగుతుంది.
ఏంటంటే ఓకే.
తప్ని అంటే ఫైటింగ్. మన కోళ్ళలో మనం పెట్టుకునేటప్పుడు దాని స్కిల్ చూసి దాన్ని దీన్ని బట్టి అది పట్టా రీజన్కి ఉన్నది అనుకోండి, కాటాలు లేకుండా ఉండేటప్పుడే దెబ్బలాడిస్తాం.
ఉమ్, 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 ఉమ్,
ఒక్కోటి కాటాలు కొడుతున్నాం కత్తెలకి కత్తెల పందెం అంటే ఇంకా అట్లా కాటాలు ఉంటాయి వాటితో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈలోపు పందెంకి వెళ్ళిన కోడైనా లేకపోతే ఊర్లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కోడైనా చాలా రకాల గాయాలు కూడా అవుతాయి.
ఓకే.
వాటికి సంబంధించి ఎలా రికవరీ చేస్తుంటారు?
కళ్ళు పోయేసరికి ఇంకా మనం దాన్ని మళ్ళీ దెబ్బలాడించే మోస్ట్లీ స్కిల్ ఉంటేనే దెబ్బలాడించగలం, లేకపోతే దాన్ని పక్కన పెట్టేయడం.
కళ్ళు పోయినా దెబ్బలాడించవచ్చు.
దెబ్బలాడించి కన్ను పోయింది అనుకోండి, ఒక కన్ను పోయినా ఒక కన్ను బెయిల్ కన్ను అనేది ఉంటుంది, ఏ తగ్గదండి.
ఎలా సార్ అది? ఉమ్, ఓ పో- పోరాటం ఏం తగ్గదా దాన్ని?
అంటే దాన్ని కన్ను పోయిన తర్వాత దాన్ని మళ్ళీ తబ్బనీళ్ళు పెట్టుకుంటే దాన్ని బెయిలించుకుని దెబ్బలాడుతుందో లేదో చూస్తాం. బెయిలించుకుని దెబ్బలాడినట్టయితే మళ్ళీ దాన్ని పందాన్ని చేస్తాం.
ఉమ్,
ఈ కోడి జాతికి వచ్చేసరికి దాని లక్ష్యం మే మెయిన్ పోరాటమే సార్. దాని కన్నున్నా పోయినా సరే దాని పౌరుషం కొలది దెబ్బలాడుతుంది కోడి, తగ్గదు.
పౌరుషం ఉంటుంది, అసలు తగ్గదు వెనక్కి. ఉమ్,
కోడి ఈ పక్షి జాతి అనేది పౌరుషం అండి.
ఉమ్, కోడి జాతి. ఉమ్.
కోడి జాతినే రాక్షస జాతి అని కూడా అంటారు, రాక్షస జాతి అని అంటారు అది సార్.
<laughs> ఆ, ఉమ్, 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 ఎన్ని పోయినా అది వెనక్కి.
తగ్గదు, ప్రాణం ఉన్నంత వరకు పోరాటం.
ఉమ్. మీరు చూసారా అలాంటి సిచ్యువేషన్? మీరు చూసారు?
చాలా చూసాం సార్.
ఆ.
రెండు కళ్ళు పోయిన తర్వాత కూడా కొట్టి పందాలు గెలిచిన
రెండు కళ్ళు పోయినా కూడా వెనక్కి మరి
ఆ రెండు కళ్ళు పోయిన తర్వాత పందాలు కొట్టిన కూడా చాలా చూసాం మేము.
ఉన్నాయి. ఆ, ఎక్కడ జరిగింది మీరు చూసింది?
మా మా అట్లా చాలా చూసాం సార్.
ఎంతసేపు డింకి పందెం అయింది అది? ఎక్కడ పోయింది? అప్పుడు ఎదుటి దే- ఎదుటి కోడికి ఎంత డ్యామేజ్ అయింది
అది అది త్రీ అవర్స్ పైన అయ్యిందండి.
చెప్పండి, ఎక్కడ జరిగింది దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అది మురారీలో అయింది సార్, రాజమండ్రి దగ్గర మురారీలో.
ఓకే ఓకే, ఎలా జరిగింది అప్పుడు?
మురారి
ఏంటి ఎలా హిట్ చేసినప్పుడు కళ్ళు పోయి?
అదే ధర్మనీళ్ళ వరకు పోరాడింది, ఒక రెండు కళ్ళు పోయేవి.
ఉమ్, ఉమ్,
పోయినా సరే దాని కసికొలది అలా దెబ్బలాడేది.
ఉమ్. అంటే నాకు అర్థం కాదు, రెండు కళ్ళు పోయినప్పుడు ఎదురుగా ఎక్కడ ఉందో కనిపించదు కదా, ఎలా గెలవగలదు?
ఒక ఆటకి ఏది రెండు అది బాడీ టచ్ అవుతుంది మొదలేటప్పుడు, అలాగే దాని కైపు తెలిసిపోద్దండి.
ఉమ్,
అవతల కోడి అలిసిపోయి దాని శ్వాస దీనికి తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ శ్వాస మీద వెళ్ళిపోతాయి ఇవి కూడా.
ఉమ్. Naresh గారు, మీరే ఇందాక మాట్లాడినారు, ఎనిమిదో తరగతి నుంచి మీరు దీన్ని ఒక ప్యాషన్గా కొనసాగిస్తున్నారు, మీ ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా మంది దగ్గర ఇచ్చేస్తున్నాం అని చెప్పి, వాళ్ళలో సక్సెస్ఫుల్గా నడుపుతున్న వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న సక్సెస్ఫుల్ బ్రీడ్స్ ఇవన్నీ కూడా.
నా ఇక్కడ భీమిలి కరీమన్ ఇతను కూడా అతను కూడా ఇలాగే ఫ్యాషన్గా తీసుకుని పెంచడం దెబ్బలాడించడం జరుగుతుంది సార్.
ఉమ్, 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 వాళ్ళ దగ్గర ఏంటంటే ఉన్నాయి వెరైటీస్?
వెరైటీస్ అంటే అన్ని రకాలు ఉంటున్నాయండి, ప్రత్యేకించి దానికంటూ ఇది కాకపోతే వాళ్ళు ఏంటంటే కంటిన్యూగా పందాలు వేయడం ఇలాగే ఈ రాజమండ్రి ఏరియాలో సంక్రాంతికి అక్కడికి వాళ్ళు వెళ్తారు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఈ జాతరలో ఏదో పర్మిషన్ ఇస్తే అక్కడ దెబ్బలాడించడం జరుగుతుంది సార్.
ఉమ్, ఉమ్.
ఇది సార్. ఆ తర్వాత ఇలాగే రాజమండ్రిలో ఒకరు సత్యబాబు గారిని అతను పెంచడం, అక్కడ బుజ్జి అని, నర్సీపట్నంలో అదే కొయ్యూరు దగ్గర పీర్ అనేసి.